ఈరోజు మనం కోడిగుడ్డు గురించి తెలుసుకున్నాం. కోడిగుడ్డు అనేది తినొచ్చా, తినొద్దా, ఎంత తినాలి, ఎన్ని గుడ్లు తినాలి, ఏ ఏజ్ వాళ్ళు తినాలి, ఇలాంటి కొంతమందికి డౌట్స్ రావచ్చు. సో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకున్నాం. కోడిగుడ్డు అనేది చాలా మంచి పోషకాలున్న ఒక ఆహార పదార్థం. కోడిగుడ్డుని పచ్చిగా తినకూడదు, ఎందుకంటే దాంట్లో వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి ఉడకపెట్టుకొని కానీ, ఆమ్లెట్ ఫామ్లో కానీ, లేకపోతే పోచ్డ్ ఎగ్ అంటారు, కొద్దిగా ఉడకపెట్టి ఇలా తీసుకోవచ్చు అనమాట. సో అలా మనం ఉడకపెట్టడం వలన దాంట్లో ఉండే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అంతా చనిపోతుంది కాబట్టి మనము ఎగ్ని కన్జ్యూమ్ చేయొచ్చు. రోజుకి ఒక గుడ్డు తీసుకోవడం వలన మనకి గుడ్డులో కావాల్సినంత ప్రోటీన్ ఉంటుంది. అంటే ఒక గుడ్డు తీసుకోవడం వలన, మీడియం సైజ్ కోడిగుడ్డు తీసుకోవడం వలన సిక్స్ గ్రామ్స్ వరకు మన బాడీకి కావాల్సిన మంచి హై క్వాలిటీ ప్రోటీన్ వస్తుంది అనమాట. హై క్వాలిటీ అంటే ఏంటంటే మన బాడీలో దాని అవైలబిలిటీ ఎలా ఉంది, అన్ని అమినో యాసిడ్స్ మన మన బాడీకి కావాల్సిన అన్ని అమినో యాసిడ్స్ అందుతున్నాయా లేదా అనేది హై క్వాలిటీ ప్రోటీన్. సో అలా తీసుకుంటే కోడిగుడ్డు దాంట్లో ఒక అంటే మనం తీసుకున్న వెంటనే డైజెషన్ కరెక్ట్గా ఉంటుంది, బయో అవైలబిలిటీ ప్రోటీన్ అనేది కరెక్ట్గా ninety to ninety ninety two percent వరకు బయో అవైలబిలిటీ కోడిగుడ్డు నుంచి మనకు వస్తుంది. అండ్ రోజుకు కోడిగుడ్డు తీసుకోవడం వలన రక్తం లేని వాళ్ళకి రక్తం పెరుగుతుంది, హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా నేచురల్గా ఇంప్రూవ్ అవుతాయి, ఐరన్ కూడా బాగుంటుంది. కోడిగుడ్డు ఎల్లోలో మనకి ఎగ్ ఎల్లోలో కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. అంటే మనకి బాడీలో ఆల్రెడీ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది, అడిషనల్గా కూడా కొద్దిగా కొలెస్ట్రాల్ అనేది ఏదైనా ఇంపార్టెంట్ అంటే ఒక ఎల్లోలో కావాల్సిన కొలెస్ట్రాల్ ఒక రోజుకు మనకు సరిపోతుంది అనమాట. సో కొలెస్ట్రాల్ కూడా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి. సో దానికి పనిచేస్తుంది, ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. సో ఐరన్ డెఫిషియన్సీ సఫర్ అవుతున్నారు, రోజుకు ఒక కోడిగుడ్డు తీసుకోవచ్చు. అండ్ వైటమిన్ డి, ఇప్పట్లో చాలామంది వైటమిన్ డి డెఫిషియన్సీ సఫర్ అవుతున్నారు, రోజుకు ఒక గుడ్డు తీసుకోవడం వలన వైటమిన్ డి డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది. అండ్ డిహెచ్ఏ, పిల్లలకి మెమరీ ఇంప్రూవ్ అవడానికి డిహెచ్ఏ న్యూట్రియంట్ చాలా ఇంపార్టెంట్. రోజుకు ఒక కోడిగుడ్డు తీసుకోవడం వలన మనకి చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే డిహెచ్ఏ బ్రెయిన్ డెవలప్మెంట్కి, మెమరీ ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన డిహెచ్ఏ దొరుకుతుంది అనమాట. కాబట్టి రోజుకు ఒక ఎగ్ యాడ్ చేసుకోవడం వలన మనకి ఇన్ని బెనిఫిట్స్ వస్తాయి.